నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము ఏకోన నవతితమః సర్గః, ఎనభై తొమ్మిదవ సర్గ. విభీషణుడు రాక్షసులను వధించుచు వానర నాయకులను ప్రోత్సహించుట, లక్ష్మణుడు ఇంద్రజిత్తు రథసారథిని చంపివేయుట, వానరులు రథాశ్వములను చంపివేయుట. యుధ్యమానౌ తతో దృష్ట్వా ప్రసక్తౌ నర రాక్షసౌ ప్రభిన్నావివ మాతంగౌ పరస్పర జయైషిణౌ తయోర్యుద్ధం ద్రష్టు కామో వరచాపధరో బలీ శూరః స రావణ భ్రాతా తస్థౌ సంగ్రామమూర్ధని. ఏకాగ్రచిత్తులైన ఆ లక్ష్మణ ఇంద్రజిత్తులు మదించిన ఏనుగులు వలె ఒకరిపై ఒకరు జయమును కోరుచు యుద్ధము చేయుచుండగా చూచి శ్రేష్టమైన ధనస్సును ధరించిన బలవంతుడు శూరుడు అయిన విభీషణుడు ఆ యుద్ధమును ఇంకనూ చూడవలెనను కోరికతో రణరంగాగ్రభాగమున నిలబడెను. తతో విస్ఫారయామాస మహద్ధనురవస్థితః ఉత్ససర్జ చ తీక్ష్ణాగ్రాన్ రాక్షసేషు మహాశరాన్. అతడట్లు నిలచి గొప్ప ధనస్సును చరచి వాడియైన కొనలుగల శ్రేష్టమైన బాణములను రాక్షసులపై ప్రయోగించెను. తేశరాః శిఖి సంస్పర్శా నిపతంతః సమాహితాః రాక్షసాన్ దారయామాసుర్వజ్రా ఇవ మహాగిరీన్. కలిసి పడుచున్న అగ్నిస్పర్శ వంటి స్పర్శగల ఆ బాణములు వజ్రములు మహాపర్వతములను చీల్చినట్లు రాక్షసులను చీల్చివేసినవి. విభీషణస్యానుచరాస్తేపి శూలాసి పట్టిశైః చిచ్ఛిదుః సమరే వీరాన్ రాక్షసాన్ రాక్షసోత్తమాః. విభీషణుని అనుచరులైన ఆ రాక్షస శ్రేష్ఠులు కూడా యుద్ధమునందు శూలముల చేత, ఖడ్గముల చేత, పట్టిశముల చేత వీరులైన రాక్షసులను ఛేదించిరి. రాక్షసైస్తైః పరివృతః సతదాతు విభీషణః బభౌ మధ్యే ప్రధృష్టానాం కలభానామివ ద్విపః. అప్పుడు తన అమాత్యులైన ఆ రాక్షసులతో కూడిన విభీషణుడు ధైర్యము గల ఏనుగు గున్నల మధ్యనున్న ఏనుగు వలె ప్రకాశించెను. తతః సంచోదమానో వై హరీన్ రక్షోవధ ప్రియాన్ ఉవాచ వచనం కాలే కాలజ్ఞో రక్షసాం వరః. అప్పుడు తగిన కాలము నెరిగిన రాక్షస శ్రేష్ఠుడైన విభీషణుడు అది తగిన సమయమని గుర్తించి రాక్షసులను చంపుటయందు ఆసక్తి కల ఆ వానరులను ప్రోత్సహించుచు ఇట్లు పలికెను. ఏకోయం రాక్షసేంద్రస్య పరాయణమవస్థితః ఏతచ్ఛేషం బలం తస్య కిం తిష్టత హరీశ్వరాః. ఓ వానర నాయకులారా, ఇక రావణునకు ఇతడొక్కడే గతి. ఆతని బలములో మిగిలినది ఇతడే. ఎందుకు ఊరక నిలబడెదరు? అస్మింశ్చ నిహతే పాపే రాక్షసే రణమూర్ధని రావణం వర్జయిత్వాతు శేషమస్య బలం హతం. ఈ రణాగ్రమునందు పాపాత్ముడైన ఈ రాక్షసుణ్ణి చంపివేసినచో రావణుడు తప్ప మిగిలిన సైన్యమంతా చంపబడినట్లే. ప్రహస్తో నిహతో వీరో నికుంభశ్చ మహాబలః కుంభకర్ణశ్చ కుంభశ్చ ధూమ్రాక్షశ్చ నిశాచరః జంబుమాలీ మహామాలీ తీక్ష్ణవేగోశనిప్రభః సుప్తఘ్నో యజ్ఞకోపశ్చ వజ్రదంష్ట్రశ్చ రాక్షసః సంహ్రాదీ వికటో రిఘ్నస్తపనో మంద ఏవ చ ప్రఘాసః ప్రఘసశ్చైవ ప్రజంఘో జంఘ ఏవ చ అగ్నికేతుశ్చ దుర్ధర్షో రశ్మికేతుశ్చ వీర్యవాన్ విద్యుజ్జిహ్వో ద్విజిహ్వశ్చ సూర్యశత్రుశ్చ రాక్షసః అకంపనః సుపార్శ్వశ్చ చక్రమాలీ చ రాక్షసః కంపనః సత్వవంతౌ తౌ దేవాంతక నరాంతకౌ. సేనాధిపతి అయిన ప్రహస్తుడు, వీరుడైన నికుంభుడు, మహాబలశాలి అయిన కుంభకర్ణుడు, కుంభుడు, ధూమ్రాక్షుడు, జంబుమాలి, మహామాలి, తీవ్రమైన వేగము కల అశనిప్రభుడు, సుప్తఘ్నుడు, యజ్ఞకోపుడు, వజ్రదంష్ట్రుడు, సంహ్రాది, శత్రు సంహారకుడైన వికటుడు, తపనుడు, మందుడు, ప్రఘాస ప్రఘస ప్రజంఘ జంఘులు, ఎదిరింపశక్యము కాని అగ్నికేతువు, పరాక్రమవంతుడైన రశ్మికేతువు, విద్యుజ్జిహ్వుడు, ద్విజిహ్వుడు, సూర్యశత్రువు, అకంపనుడు, సుపార్శ్వుడు, చక్రమాలి, కంపనుడు, బలశాలులైన దేవాంతక నరాంతకులు చంపబడినారు. ఏతాన్ నిహత్యాతి బలాన్ బహూన్ రాక్షస సత్తమాన్ బాహుభ్యాం సాగరం తీర్త్వా లంఘ్యతాం గోష్పదం లఘు. మీరు గొప్ప బలము కల ఇంతమంది రాక్షస వీరులను చంపివేసినారు. బాహువులతో సముద్రము దాటినారు. ఇంక మిగిలిన ఈ చిన్న గోష్పదమును అనగా గోవు పాదము ప్రమాణములో ఉన్న గుంట దాటివేయుడు. ఏతావదేవ శేషం వో జేతవ్యమిహ వానరాః హతాః సర్వే సమాగమ్య రాక్షసా బలదర్పితాః. ఓ వానరులారా, మీకు ఇక్కడ జయించవలసినది ఇంత మాత్రమే మిగిలినది. బలము చేత గర్వించి వచ్చిన రాక్షసులనందరినీ చంపివేసినారు. అయుక్తం నిధనం కర్తుం పుత్రస్య జనితుర్మమ ఘృణామపాస్య రామార్థే నిహన్యాం భ్రాతురాత్మజం. తండ్రినైన నేను పుత్రుణ్ణి చంపుట యుక్తము కాదు. అయినను జాలి విడచి రాముని నిమిత్తమై నా సోదరుని కుమారుణ్ణి చంపెదను. హంతు కామస్య మే బాష్పం చక్షుశ్చైవ నిరుధ్యతి తమే వైష మహాబాహుర్లక్ష్మణః శమయిష్యతి వానరాఘ్నత సంభూయ భృతానస్య సమీపగాన్. నేను ఈతనిని చంపవలెనని అనుకొనుచున్నాను. నా నేత్రమును కన్నీరు కప్పివేయుచున్నది. దీనిని మహాబాహువైన లక్ష్మణుడే శాంతింపజేయగలడు. ఓ వానరులారా, మీరందరూ కలసి ఈతని సమీపమునందున్న అనుచరులను చంపివేయుడు. ఇతి తేనాతి యశసా రాక్షసేనాభిచోదితాః వానరేంద్రాజహృషిరే లాంగూలాని చ వివ్యధుః. గొప్ప కీర్తిగల ఆ విభీషణుడు ఇట్లు ప్రేరేపింపగా వానరులు సంతోషించుచూ తోకలు గట్టిగా విదిపిరి. తతస్తు కపిశార్దూలాః క్ష్వేడంతశ్చ పునః పునః ముముచుర్వివిధాన్నాదాన్ మేఘాన్ దృష్ట్వేవ బర్హిణః. పిమ్మట ఆ వానర శ్రేష్ఠులు మాటిమాటికి సింహనాదములు చేయుచూ మేఘములను చూచిన నెమళ్ల వలె అనేక విధములైన ధ్వనులను చేసిరి.
జాంబవానపి తైః సర్వైః సయూథ్యైరభిసంవృతః తేష్మభిస్తాడయామాసుర్నఖైర్దంతైశ్చ రాక్షసాన్. తన సైన్యమునకు చెందిన అందరితోనూ కూడిన జాంబవంతుడు ఆ వానరులు రాక్షసులను శిలలతోనూ గోళ్లతోనూ దంతములతోనూ పీడించిరి. నిఘ్నంతం వృక్షాధిపతిం రాక్షసాస్తే మహాబలాః పరివవ్రుర్భయం త్యక్త్వా తమనేక విధాయుధాః. గొప్ప బలము కల ఆ రాక్షసులు భయము విడచి అనేక విధములైన ఆయుధములు ధరించి తమను కొట్టుచున్న ఆ జాంబవంతుని చుట్టుముట్టిరి. శరైః పరశుభిస్తీక్ష్ణైః పట్టిశైర్యుష్టితోమరైః జాంబవంతం మృధే జఘ్నుర్నిఘ్నంతం రాక్షసీం చమూం. యుద్ధమునందు రాక్షస సేనను చంపుచున్న ఆ జాంబవంతుణ్ణి బాణములతోనూ వాడి అయిన గండ్రగొడ్డళ్లతోనూ పట్టిశములతోనూ కర్రలతోనూ తోమరములతోనూ కొట్టిరి. ససంప్రహారస్తుములః సంజజ్ఞే కపి రక్షసాం దేవాసురాణాం క్రుద్ధానాం యథా భీమో మహాస్వనః. ఆ వానరులకు రాక్షసులకు కోపించిన దేవాసురులకు వలె వ్యాకులము భయంకరము గొప్ప ధ్వని కలది అయిన యుద్ధము జరిగెను. హనుమానపి సంక్రుద్ధ సానుముత్పాట్య పర్వతాత్ సలక్ష్మణం స్వయం పృష్ఠాదవరోప్య మహామనాః రక్షసాం కదనం చక్రే సమాసాద్య సహస్రశః. ధైర్యవంతుడైన ఆ హనుమంతుడు కూడా కోపించి లక్ష్మణుణ్ణి తన వీపు నుండి క్రిందకు దింపి పర్వతము నుండి పెద్ద శిలను పెకలించి వేల కొలది రాక్షసుల సంహారము చేసెను. సదత్వాతుములం యుద్ధం పితృవ్యస్యేంద్రజిత్బలీ లక్ష్మణం పరవీరఘ్న పునరేవాభ్యధావత. బలవంతుడు శత్రువీరులను సంహరించువాడు అయిన ఇంద్రజిత్తు పినతండ్రితో వ్యాకులమైన యుద్ధము చేసి మరల లక్ష్మణుని మీదకి శీఘ్రముగా వెళ్ళెను. తౌ ప్రయుద్ధౌ తదా వీరౌ మృధే లక్ష్మణ రాక్షసౌ శరౌఘానభివర్షంతౌ జఘ్నతుస్తౌ పరస్పరం. యుద్ధమునందు తీవ్రముగా యుద్ధము చేయుచున్న వీరులైన ఆ లక్ష్మణేంద్రజిత్తులు బాణ సముదాయములను వర్షించుచు పరస్పరము కొట్టుకొనిరి. అభీక్ష్ణమంతర్దధతు శరజాలైర్మహాబలౌ చంద్రాదిత్యా వివోష్ణాంతే యథా మేఘైస్తరస్వినౌ. మహాబలవంతులు వేగవంతులు అయిన ఆ లక్ష్మణేంద్రజిత్తులు గ్రీష్మాంతమునందు మేఘముల చేత సూర్యచంద్రులు వలె బాణ సముదాయము చేత మిక్కిలి అంతర్ధానము చెందిరి. నహ్యాదానం న సంధానం ధనుషో వా పరిగ్రహః న విప్రమోక్షో బాణానాం న వికర్షో న విగ్రహః న ముష్టి ప్రతిసంధానం న లక్ష్య ప్రతిసాదనం అదృశ్యత తయోస్తత్ర యుధ్యతోః పాణిలాఘవాత్. యుద్ధము చేయుచున్న వారిద్దరూ చూపుచున్న హస్తలాఘవము వలన ధనస్సు గ్రహించుటగాని, బాణములు తీయుటగాని, సంధించుటగాని, విడచుటగాని, లాగుటకాని, ధనస్సు నారి బాణములు మొదలైన వాటి విభాగము కాని, పిడికిలి పట్టుటగాని, లక్ష్యము చేరుటగాని కనబడుటలేదు. చాపవేగ ప్రయుక్తైశ్చ బాణజాలైః సమంతతః అంతరిక్షేభి సంపన్నేన రూపాణి చ కాశిరే. ధనుర్వేగము చేత ప్రయోగింపబడిన బాణ సముదాయములు అన్ని వైపులా ఆకాశమును ఆక్రమించుటచే రూపములు ప్రకాశించలేదు. లక్ష్మణో రావణిం ప్రాప్య రావణిశ్చాపి లక్ష్మణం అవ్యవస్థా భవత్యుగ్రా తాభ్యామన్యోన్య విగ్రహే. ఒకమారు లక్ష్మణుడు ఇంద్రజిత్తును ఆక్రమించి, మరొక మారు ఇంద్రజిత్తు లక్ష్మణుణ్ణి ఆక్రమించి ఈ విధముగా వారిద్దరూ యుద్ధము చేయుచుండగా జయ పరాజయముల విషయమున భయంకరమైన అవ్యవస్థ ఏర్పడుచుండెను. తాభ్యాముభాభ్యాం తరసా ప్రసృష్టైర్విశిఖైశ్చితైః నిరంతరమివాకాశం బభూవ తమసావృతం. వారిద్దరూ విడచిన వాడియైన బాణముల చేత అవకాశము లేనిదిగా చేయబడిన ఆకాశము చీకటి చేత ఆవరింపబడెను. తైః పతద్భిశ్చ బహుభిస్తయోః శరశతైః శితైః దిశశ్చ ప్రదిశశ్చైవ బభూవుః శరసంకులాః. వాళ్ళిద్దరూ ప్రయోగించిన వాడియైన అనేక బాణములు వందల కొలది పడుట చేత దిక్కులు విదిక్కులు బాణముల చేత వ్యాప్తములైనవి. తమసాపి హితం సర్వమాసీత్ ప్రతిభయం మహత్ అస్తంగతే సహస్రాంశౌ సంవృతే తమసా చ వై రుధిరౌఘా మహానద్యః ప్రావర్తంత సహస్రశః. అంతటా చీకటి ఆవరించెను, చాలా భయము కలిగెను. సూర్యుడు అస్తమించిన పిమ్మట చీకటి వ్యాపించగా రక్త ప్రవాహ నదులు వేల కొలది బయలుదేరెను. క్రవ్యాదాదారుణా వాగ్భిశ్చిక్షీపుర్భీమనిస్వనాన్ న తదానీం న వౌ వాయుర్న చ జజ్వాల క్రూరములైన మాంసము తిను జంతువులు భయంకరముగా అరచినవి. అప్పుడు వాయువు వీచలేదు, అగ్ని మండలేదు. స్వస్త్యస్తు లోకేభ్య ఇతి జజల్పుస్తే మహర్షయః సంపేతుశ్చాత్ర సంతప్తా గంధర్వాః సహచారణైః. లోకములకు క్షేమమగుగాక అని మహర్షులు పలికిరి. గంధర్వులు చారణులు ఏమగునో అని భయపడుచు చూచుటకై వచ్చి చేరిరి. అథ రాక్షస సింహస్య కృష్ణాన్ కనకభూషణాన్ శరైశ్చతుర్భిః సౌమిత్రిర్వివ్యాధ చతురోహయాన్. అప్పుడు లక్ష్మణుడు నాలుగు బాణములు ప్రయోగించి ఆ రాక్షస శ్రేష్ఠుని బంగారు అలంకారములు గల నల్లని నాలుగు గుర్రములను కొట్టెను. తతో పరేణ భల్లేన పీతేన నిశితేన చ సంపూర్ణాయత ముక్తేన సుపత్రేణ సువర్చసా మహేంద్రాశనికల్పేన సూతస్య విచరిష్యతః సతేన బాణాశనినా తలశబ్దానునాదినా లాఘవాద్రాఘవ శ్రీమాన్ శిరః కాయాదపాహరత్. పిమ్మట శ్రీమంతుడైన ఆ లక్ష్మణుడు తన హస్తలాఘవమును చూపుచూ బంగారముతో పచ్చగానున్న వాడి అయిన పూర్తిగా బాగా లాగబడిన మంచి రెక్కలుగల మంచి కాంతిగల మహేంద్రుని వజ్రముతో సమానమైన అరచేతి చప్పుడును అనుసరించి ధ్వని చేయుచున్న మరియొక భల్లము అను పిడుగు వంటి బాణమును ప్రయోగించి సంచరించబోవుచున్న సారథి శిరస్సును దేహము నుండి వేరుచేసెను. సయంతరి మహాతేజా హతే మందోదరీసుతః స్వయం సారథ్యమకరోత్ పునశ్చ ధనురస్పృశత్. సారథి చనిపోయిన పిమ్మట ఆ మహాతేజశాలి అయిన ఇంద్రజిత్తు స్వయముగానే సారథ్యము చేసికొనుచు ధనస్సును కూడా ఉపయోగించెను. తదద్భుతమభూత్తత్ర సామర్థ్యం పశ్యతాం యుధి హయేషు వ్యగ్రహస్తం తం వివ్యాధ నిశితైశ్చరైః ధనుష్యథ పునర్వ్యగ్రే హయేషు ముముచే శరాన్. ఆ యుద్ధమునందు ఆతని సామర్థ్యమును చూచువారికి అది ఆశ్చర్యకరముగా ఉండెను. అతడు గుర్రములను తోలుటలో వ్యగ్రుడై ఉండగా లక్ష్మణుడు ఆతనిని వాడియైన బాణాలతో కొట్టెను. పిమ్మట ఆతడు ధనస్సును ఉపయోగించుటకు ప్రయత్నించుచుండగా గుర్రముల మీద బాణములు విడచెను. ఛిద్రేషు తేషు బాణౌఘైర్విచరంతమభీతవత్ అర్దయామాస సమరే సౌమిత్రిః శీఘ్రకృత్తమః.
చాలా శీఘ్రముగా పనులు చేయు లక్ష్మణుడు యుద్ధమునందు నిర్భయముగా సంచరించుచున్న ఆ ఇంద్రజిత్తును ఆ అవకాశములయందు బాణ సముదాయముల చేత కొట్టెను. నిహతం సారథిం దృష్ట్వా సమరే రావణాత్మజః ప్రజహౌ సమరోద్ధర్షం విషణ్ణః సబభూవః. యుద్ధములో సారథి మరణించుట చూడగానే ఇంద్రజిత్తు దిగులు చెంది యుద్ధమునందు ఉత్సాహమును కోల్పోయెను. విషణ్ణవదనం దృష్ట్వా రాక్షసం హరియూథపాః తతః పరమ సంహృష్టా లక్ష్మణం చాభ్యపూజయన్. ఇంద్రజిత్తు ముఖము దిగులు చెందుట చూచి వానర నాయకులు చాలా సంతోషించుచు లక్ష్మణుణ్ణి పూజించిరి. తతః ప్రమాథీరభసః శరభో గంధమాదనః అమృష్యమాణాశ్చత్వారశ్చక్రుర్వేగం హరీశ్వరాః. పిమ్మట ప్రమాథి, రభసుడు, శరభుడు, గంధమాదనుడు అను నలుగురు వానర నాయకులు ఓర్పులేనివారై వేగమును ప్రదర్శించిరి. తేచాస్య హయముఖ్యేషు తూర్ణముత్పత్య వానరాః చతుర్షు సుమహావీర్యా నిపేతుర్భీమ విక్రమాః. గొప్ప బలము భయంకరమైన పరాక్రమము గల ఆ నలుగురు వానరులు శీఘ్రముగా ఎగిరి ఆతని అశ్వశ్రేష్ఠముల మీద వాలిరి. తేషామధిష్ఠితానాం తైర్వానరైః పర్వతోపమైః ముఖేభ్యో రుధిరం రక్తం హయానాం సమవర్తత. పర్వతముల వంటి ఆ వానరులు మీదికెక్కి కూర్చుండగానే ఆ గుర్రముల నోళ్ల నుండి ఎర్రని రక్తము స్రవించెను. తే హయామథితా భగ్నా వ్యసవోధరణీం గతాః తే నిహత్య హయాంస్తస్య ప్రమథ్య చ మహారథం పునరుత్పత్య వేగేన తస్థుర్లక్ష్మణ పార్శ్వతః. ఆ గుర్రములు నలిగిపోయి విరిగిపోయి ప్రాణములు కోల్పోయి నేలపై పడినవి. ఆ వానరులు గుర్రములను చంపి మహారథమును కూడా విరుగగొట్టి మరల వేగముగా ఎగిరి వెళ్లి లక్ష్మణుని పార్శ్వమునందు నిలచిరి. సహతాశ్వాదవప్లుత్య రథాన్మథిత సారథిః శరవర్షేణ సౌమిత్రిమభ్యధావత రావణిః. సారథి మరణించిన ఇంద్రజిత్తు గుర్రములు కూడా చంపబడగానే ఆ రథము నుండి క్రిందికి దుమికి బాణములు వర్షించుచు లక్ష్మణుని మీదికి శీఘ్రముగా వెళ్ళెను. తతో మహేంద్ర ప్రతిమః స లక్ష్మణః పదాతినం తం నిహతైర్హయోత్తమైః సృజంతమాజౌ నిశితాన్ శరోత్తమాన్ భృశం తదా బాణగణైర్న్యవారయత్. పిమ్మట మహేంద్రునితో సమానుడైన ఆ లక్ష్మణుడు ఉత్తమాశ్వములు చంపబడుట చేత కాలినడకన వచ్చుచున్న యుద్ధమునందు వాడియైన శరములను విడచుచున్న ఆ ఇంద్రజిత్తును అప్పుడు బాణముల సముదాయముల చేత నివారించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ఏకోననవతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.